హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వరుణ్. మళ్ళీ ఒక కొత్త ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. అదేనండి, visakhapatnamలో జోడుగులపాలెం దగ్గర మనము bangladesh ship గురించి చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం కదా. ఇది భవిష్యత్తులో ఓ రెస్టారెంట్గా మారబోతుందంట. సో ఇవాళ మనం ఈ నౌక గురించి దాని విశేషాలన్నీ తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ప్రజెంట్ జోడుగులపాలెం బీచ్ దగ్గర సముద్రపు అందాలను ఆస్వాదిస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ బీచ్ మీరు ఇసుక చూస్తుంటే చూడండి ఎంత వైట్ కలర్లో ఉందో. అంటే ఏం లేదండి, రీసెంట్గా డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వాళ్ళు శాండ్ బయటికి పంపించారన్నమాట. బీచ్లో ఉన్న శాండ్ చూడండి ఎంత వైటిష్గా ఉందో. అలాగే ఇక్కడ బీచ్ మాత్రం చాలా బాగుంటుంది, వైబు సూపర్గా ఉంటుందండి. ముందర పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ సముద్ర అలలు ఒడ్డుకు తాకే శబ్దం కూడా మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి ఆ కొండ ప్రాంతము చుట్టుపక్కలంతా కూడా బీచ్, ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది జోడుగులపాలెం దగ్గర. మరి అలాగే మనం అలా వెళ్తుంటే చూడండి శాండ్ అయితే మాత్రం మీకు ఒక రకమైన ఏంటి ఇంత వైట్గా ఉందని అనుకుంటున్నాం, కానీ నడుస్తుంటే నాకు అలాగే అనిపించింది, చాలా వైట్గా ఉంది శాండ్ ఇక్కడైతే మాత్రం. అలా ముందరికి వెళ్తుంటే మాత్రం పిల్లలు, తర్వాత బీచ్, ఆ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుందన్నమాట. చూడండి బీచ్ అయితే మీకు ఇక్కడ నుంచి సాగర్ నగర్ బీచ్ కూడా మనకి అక్కడ ఇక్కడ నుంచి కనిపిస్తుంది అన్నమాట. ఇస్కాన్ టెంపుల్ అన్నీ కూడా ఇక్కడ నుంచి చూడండి, అగో అలా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చిన్న షార్ట్ ఫిల్మ్ కూడా ఏవో తీసుకుంటున్నారు టూరిస్టులు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. మనమైతే ఇదిగోటండి అక్కడ షిప్ కనిపిస్తుంది కదా, ఆ షిప్ చూడడానికి మాత్రం వెళ్తున్నాము. అసలు ముందర ఏంటో కన్స్ట్రక్షన్, మొన్నటి వరకు కన్స్ట్రక్షన్ అవ్వలేదు. యాక్చువల్లీ బ్లూ కలర్లో ఉండేది షిప్, ఇప్పుడు కంప్లీట్గా అక్కడ పెయింట్ కూడా వేశారు ఆ షిప్కి. అసలు ఏంటో పరిస్థితి ఏంటో, అసలు ఎలా ఉంది ఏంటి అని తెలుసుకుందామని మీకు కూడా చూపిద్దామని చెప్పి నా ప్రయత్నం అన్నమాట ఇదంతా కూడా. సో ఇటుపక్క మనకి దారి కనిపిస్తుంది చూసారా, ఆ దారి తెన్నేటి పార్క్కి దారి అండి రైట్ సైడ్. ఇది బీచ్ అండి మొత్తం మనకి, ఇది జోడుగులపాలెం బీచ్. తెన్నేటి పార్క్ కిందన కూడా మనం వచ్చి చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఒకటండి, దగ్గరకు వచ్చేసాం. షిప్ చూడండి ఎలా ఉందో. మీకు నేను వెళ్ళిన రోజు ఏంటంటే అక్కడ కైలాసగిరి పైన మంటలు వచ్చేసాయి కదా, ఆ మంటలు ప్రభావం చూడండి ఆ రోజు అన్నమాట యాక్చువల్లీ. సో అందుకనే ఆ వెనకాతల పొగలన్నీ మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇదైతే దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి హార్స్ రైడింగ్ కూడా ఉందన్నమాట పిల్లలకి, కొంచెం అదొక అట్మాస్ఫియర్గా ఉంటుంది, అది కూడా బాగుంది. ఇది ఒకటండి, దగ్గరికి అయితే వచ్చాము. చూడండి ఎంత పెద్ద షిప్పో, చాలా పెద్ద షిప్ ఇది. ఇక్కడ ఈ నౌక దగ్గరికి అయితే వచ్చాము. చాలా పెద్ద షిప్పు ఇది, రెస్టారెంట్గా మారిపోతుందని సమాచారం. అంటే భవిష్యత్తులో మనం సముద్రాన్ని చూస్తూ ఒక నౌకపై భోజనం చేస్తూ ఒక అద్భుతమైన అనుభూతిని పొందుతామని అనుకోవచ్చు అన్నమాట. చూడండి ఇక్కడున్న సీనరీ కూడా చాలా ఎంజాయ్ చేస్తాం మనం ప్రజెంట్గా అక్కడున్న షిప్లో. త్వరలో ఇది మాత్రం రెస్టారెంట్ అయితే మాత్రం అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే షిప్ మీద వెళ్తున్న అనుభూతి కలుగుతుంది. అలాగే షిప్లో కూర్చుని మనం సముద్రాన్ని ఆస్వాదిస్తూ భోజనం చేయగలుగుతాము. భోజనం అయితే భోజనం, రాత్రి డిన్నర్ అయితే డిన్నర్, మనకి ఏం కావాలిస్తే అది. ఇలాంటి చిన్న చిన్న కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కదండి. సో మన కోరికను త్వరలో visakhapatnam
బంగ్లాదేశ్ షిప్ తీర్చిపోతుందన్నమాట.
ఇది visakhapatnam నికి మరో టూరిస్ట్ ఆకర్షణగా మారబోతుందన్నమాట. ఇక్కడ నుంచి సముద్రం అద్భుతంగా కనిపిస్తుంది. మనం ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు చేసుకోవచ్చు. రాత్రి వేళ ఈ నౌక లైటింగ్లో ఇంకా అందంగా కనిపించే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక టర్నింగ్ పాయింట్. మరి మీకు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. visakhapatnamలో ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా వరుణ్ లైఫ్ స్టైల్ క్రానికల్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు మా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. మరొక కొత్త ఎక్స్ప్లోరింగ్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.